చివరిగా rachakonda ramesh. ఏం లేదా?
ఇలా అంటే ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. అంటే ఒక్క మాట మనస్ఫూర్తిగా చెప్తా, ఆయనను చూడకుండా ప్రజలను చూసి చెప్తున్నా. ఈ ఆధునిక యుగంలో, ఈ 20వ శకంలో కవిత్వాన్ని ఇల్లిటరేచర్స్, నిరక్షరాస్యులకు సైతం అర్థమయ్యే విధంగా రాయగలిగే ఏకైక సమర్థుడు rachakonda ramesh కూడా. జటిలంగా రాయగలడు, విపులంగా రాయగలడు, ఈ రెండింటిని కూడా ప్రదర్శించగల వ్యక్తి. ఆయనకి ఆ ప్రకృతి, ఈ సహజ సిద్ధమైనటువంటి వనరులు, మనుషుల లోపల కొలువై ఉన్నటువంటి భగవంతుడు మంచి మెరుగైన ఆరోగ్యం, అద్భుతమైనటువంటి ఆలోచన విధానాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంకో రెండు దగ్గర మిత్రుల పేర్లు మిగిలిపోయినాయి. తీన్మార్ మల్లన్న.
తీన్మార్ మల్లన్న అనే ఫైటర్ బండి పోతున్నటువంటి క్రమంలో అటు ఇటు లెఫ్ట్కు రైట్కు గుంజుతూ ఉంటుంది. గుంజినా సరే గాడిలో పడతాడు, పడాలనేది నా కోరిక.
journalist raghu.
రగనాన్ని కిడ్నాప్ చేసినప్పుడు నేను చాలా బాధపడ్డా. అంటే తిరిగి రగన్ వస్తాడా లేదా అని.
ఓకే.
అంటే ఒక మనిషి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే కిడ్నాప్కు గురైండు అంటే ఆయన ఎంత సమర్థుడో ప్రజలకు తెలుసు. ఇంకా రగన గురించి ప్రత్యేకంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. అంటే ప్రశ్నిస్తేనే గురైండు, లేదంటే ఆయనకు సర్వసోపానాలు షడ్రసోపేత భోజనాలు దక్కాయి కదా.
ఓకే. చివరగా అంటే మన మధ్యలో లేడు అన్న మిత్రుడు, అంటే మనకు నాకు తెలిసి నీకు ఆయనకు ఎట్లా ఉండేది ఏంటి అనేది సాయి చంద్.
సాయి చంద్ నిరంతరం ప్రజా పోరాటాలలో ఉన్నాడు. అటు ఎర్ర జెండాను ఎత్తుకున్న, తర్వాత గులాబీ జెండాను ఎత్తుకున్న, తర్వాత నీలి జెండాను ఎత్తుకున్నా. ఆయన తన పంత దాటిపోలే. సరే, ఇప్పుడు గులాబీ జెండాను ఎత్తుకోవడం మనందరికీ అప్పుడు అవసరం. అది తెలంగాణ రావడం అనేది అవసరం. ఆంధ్ర విముక్తి నుంచి తెలంగాణ రావడం అది. అప్పుడు ఆయన పాట ఈ తెలంగాణ ప్రజలకు బలమైందా కాలేదా?
ఖచ్చితంగా.
అంతకుముందు ఈ దొరపెత్తనాల నుంచి విముక్తి కోసం గడీలపైన పోరాటం చేసినటువంటి అప్పుడు ఉపయోగపడ్డది.
కార్మిక వర్గం వైపు, పీడితుల వైపు
కానీ ఈ దేశంలో మతపరమైన కులపరమైనటువంటి విభజన జరుగుతున్నప్పుడు ఆయన రాసిన పాటలని చూసిరా?
ఎస్.
ఎవడు చెప్పిండురా మీరెక్కువ జాతోళ్ళని, మీకు ఏడా రాసిండురా మేము తక్కువ జాతోళ్ళని, నిన్ను నన్ను గన్న తల్లి భారతమ్మ ఒక్కటే, నువ్వు నేను కలిసి బతికే భరత భూమి ఒక్కటే. ఎంత గొప్ప మాట, ఎంత గొప్ప మాట. అంతకుమించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని బహువచనంతో మీరే లేకుంటే మేము ఏమైపోతుంటిమో, మీరే రాకుంటే మేము ఎట్లా బతుకుతుంటిమో బాబా అంబేద్కరా భారత భాస్కరా, క్లియర్గా భారతదేశానికి సూర్యుడు అని రాసిండు.
అవును.
నాతో పాటు చాలామంది దళిత దైవం దళితులు అని చెప్పి రాసి ఉండొచ్చు, కానీ he have maturity about of doctor Babasaheb Ambedkar.
ఆయన పంతా కూడా డిఫరెంట్గా తీసుకున్నాడు ఆ పాటలో.
ఎస్, అంటే కాలం ఆయనని కొండపోవడం అనేది నిజంగా ఈ సమాజానికి ఒక రకమైనటువంటి లోటే.
Renjarla Rajesh చివరికి ఆయన ఏంటి ఇప్పుడు ఇట్లా గాయకుడిగా ఒక ఆర్గనైజేషన్ నాయకుడిగా ఉంటాడా? చట్టసభల్లో ప్రజలకు ఒత్తాసు పలికేలాగా ప్రజల వైపు, ప్రజల కొరకు, ప్రజల పోరాటం కోసం చట్టసభలోకి వెళ్తాడా?
100 సార్లు రాసుకో, నేను నెవర్ పొలిటీషియన్.
నువ్వు అక్కడ చట్టసభలో లేకుండా ప్రజలకు ఏం చేయగలుగుతావు? ఎంతసేపు ఇట్లా మొత్తుకోవాల్సిందే కదా.
నేను మహాత్మా జ్యోతిబా పూలేని, తథాగత గౌతమ బుద్ధుణ్ణి, the great warrior Periyar గారిని, నేను మన బాబాసాహెబ్ అంటే మీ బాబాసాహెబ్ అంబేద్కర్ పొలిటికల్ మాస్టర్కి అన్నారు కదా, కానీ నా తండ్రి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముంగటున్నటువంటి పాలిటిక్స్ ఇప్పుడు లేవు. మాన్యశ్రీ కాన్షీరామ్ గారు నిర్మాణం చేసిన మాయావతి ఎందుకు పతనమైంది? ఇది ఒక్కటి చాలా ఎగ్జాంపుల్. సో అంటే I want be a public leader, not political leader. నేను ప్రజల వైపున ఉండి పోరాడతాను.